కరీంనగర్ కొత్తపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో కొత్తపల్లి సంబంధించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఈరోజు సందర్శన చేయడం జరిగింది. ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చూసినట్టయితే సుమారు 11 మంది స్టాఫ్స్ ఉన్నారు. అందులో ఒకరు డాక్టరు, మిగతా వారు నలుగురు స్టాఫ్ నర్సు, ముగ్గురు ఎల్టరు, ఇద్దరు హెల్పర్సు. ఆ చొప్పున చూసినట్టయితే 11 మంది విధులు నిర్వహిస్తున్నట్టు స్థానిక విధులు చేస్తున్న ఆఫీసర్లు ఈరోజు తెలియజేయడం జరిగింది. అంటే ప్రభుత్వము ఉదయము 10 గంటల నుంచి 4 గంటల వరకు విధులు నిర్వహించాలి, ప్రభుత్వ నిబంధనలు పాటించాలని అటు ప్రభుత్వము జీవోలు జారీ చేస్తున్నారు, అటు ప్రభుత్వ యంత్రాంగం ఆదేశాలు చేస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్న స్థానిక అధికారులు మాత్రము ఆ నిబంధనలకు విరుద్ధంగా విధులు నిర్వహిస్తున్న పరిస్థితి ఈ మన కొత్తపల్లి మండల కేంద్రంలో కనబడుతుంది. ఎందుకంటే ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు తక్షణం సాయం కింద 24 అవర్స్ కింద పేద రోగులకు సాయం చేయాలి, పేద రోగులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ హాస్పిటల్ ఈరోజు నెలకొల్పితే ఇక్కడ ఉన్న అధికారులు ఈరోజు పేరుకే అటెండెన్స్ పెట్టుకొని ఈరోజు ప్రైవేట్ వైద్యం చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. కాబట్టి జిల్లా వైద్యాధికారి పర్యవేక్షణ లోపం వల్లనే ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి జిల్లా వైద్యాధికారి జిల్లాలో ఉన్న అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను తనిఖీలు నిర్వహించుకోకపోవడం వల్లనే ఈరోజు పేద రోగులు వైద్యానికి దూరం అవుతున్న పరిస్థితి ఈ జిల్లా కేంద్రంలో కనబడుతుంది. స్థానికంగా వైద్యం అందనప్పుడు ప్రైవేట్ ఆసుపత్రులకు ఆశ్రయించి ఆర్థికంగా నష్టపోతున్న పరిస్థితి ఈ కరీంనగర్ జిల్లాలో కేంద్రం కనబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా జిల్లా వైద్యాధికారుల నిర్లక్ష్యం వీడి ఈరోజు పేద ప్రజలకు వైద్యం అందించే దిశగా అన్ని హాస్పిటల్ తనిఖీలు నిర్వహించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అలాగే ప్రభుత్వం కూడా మౌలిక సదుపాయాలు కల్పించడంలో విఫలమవుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు టాయిలెట్స్ కావచ్చు, బాత్రూమ్ కావచ్చు, త్రాగే నీరు కావచ్చు, అలాంటి సదుపాయాలు కూడా ఈరోజు కల్పించాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము. స్థానికంగా విధులు నిర్వహిస్తున్న అధికారులకు కూడా ఇక్కడ అన్ని విధాలుగా అందుబాటులో ఉండేటట్టుగా ప్రభుత్వం కూడా ఆర్థికంగా వాళ్ళకు ఆర్థికంగా కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళకు సకల సౌకర్యాలు కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. రానున్న రోజుల్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో విధులు నిర్వహించని డాక్టర్లపై చర్యలు తీసుకోకపోతే జిల్లా అధికారి కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నా పేరు తిరుపతి, DYFI జిల్లా కార్యదర్శి, కరీంనగర్.
ఇక్కడ హాస్పిటల్లో మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేవా, డాక్టర్లు సమయపాలన పాటిస్తున్నారా లేదా, వాటి మీద మేము సర్వే చేసేందుకు వచ్చినాము. మాది DYFI madam, Democratic Youth Federation of India.
చాలా మంది ఫీల్డ్కి వెళ్తారు.
Local head quarter
మంది ఉంటారు.
మనకు డాక్టర్ ఉన్నారు, ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నారు, ఫార్మసిస్ట్ రిటైర్డ్ అయిపోయారు.
ఇప్పుడు డాక్టర్ ఉన్నారా మేడం?
లంచ్కి వెళ్ళారు మేడం.
లంచ్కి వెళ్ళి 2 వీక్ అయిపోయింది.
ఓపీ అయిపోయినాక లంచ్కి వెళ్ళారు.
ఏ టైం పోయారు మేడం?
2 o'clock వెళ్తారు సార్.
2 o'clock పోయి ఇప్పటివరకు ఇంకా రాలేదు. లంచ్ పోయి.
ఒకవేళ ఫీల్డ్ విజిట్స్ కూడా వెళ్తారు sir. 9 to 4 field visits ఉంటారు కదా, ఎప్పుడైనా వెళ్తారు అన్నమాట సెంటర్స్కి, సబ్ సెంటర్స్కి.
Okay okay okay. ఇప్పుడు toilets Toilets bathrooms అన్నీ బాగానే ఉన్నాయా మేడం?
ఇప్పుడు మేము staff nurses sir. ఉన్నాయి సార్,
క్లియర్గా ఉన్నాయి.
చూపించండి సార్ బాత్రూమ్స్ చూడండి.
తమ అనుమతికి ఇస్తేనే చూస్తాం మేడం.
పర్లేదు సార్, చూడండి, రండి, మేము కూడా వస్తాం.
ఓకే మేడం. ఎందుకంటే చాలా అవసరం ఉంటే డాక్టర్ల సంఖ్య తక్కువ ఉంటే డాక్టర్ల సంఖ్య పెంచాలి.
ఓకే, ఇది ఫార్మసీ సార్. మనకి ఇది ఫార్మసీ ఉంది.
ఏది?
స్నైక్ బైట్ అన్నీ కూడా మనకు మెడిసిన్స్ అవైలబుల్ ఉన్నాయి సార్.
Okay okay madam.
Antibiotics కూడా మనకు సీజనల్ డిసీజెస్ ఉంటాయి కదా ఇప్పుడు, అవన్నీ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. కానీ లాక్డౌన్
ఇప్పుడు వాటి
సరే
వాష్రూమ్స్ రిపేర్లో ఉన్నాయి,
అది మంచిగా గది గడిగా
ఇది రిపేర్లో ఉన్నాయా?
వాష్రూమ్స్ వాడతారు.
ఓకే ఓకే. డాక్టర్ రూమ్ ఎక్కడ మేడం?
రిటైర్డ్ అయ్యిండు, రిటైర్డ్ అయిపోయిండు.
మాకు అటెండెన్స్ అవసరం లేదు.
ఇది డాక్టర్ రూమ్ సార్.
ఇది డాక్టర్ మేడం పేరు మేడం?
నాజియా ఫాతిమా.
నాజియా ఫాతిమా. ఏంటి స్పెషలిస్ట్?
తను ఎంబీబీఎస్ అండి.
ఎంబీబీఎస్. ఓకే. ఒక్కరే డాక్టరా?
ఒక్కరే ఉన్నారండి. పేషెంట్లు ఉన్నారు. ఆప్థాల్మిక్ సార్ రిటైర్డ్ అయిపోయారండి. మనకి ఆఫ్టర్ విజన్ టెస్ట్ కూడా ఉంటుంది సార్. రిటైర్డ్ మళ్ళీ క్యాంప్లోకి వెళ్తారు.
అదే అందుకని నాకు గుర్తుంది.
మళ్ళీ సార్ కూడా శ్రీనివాస్ సార్. అది మాకు జస్ట్ ఎంసీడీ రూమ్ అండి, అది అవసరం లేదు మనకి. ఇది ల్యాబ్ సార్.
ల్యాబ్ లేరా మేడం?
ఉన్నారు సార్, ఉన్నారు.
లంచ్కి
ఇక్కడ వీళ్ళు ఇప్పుడే వెళ్ళండి సార్. సారీ వాళ్ళు ఏంసి వాళ్ళ అంతా ప్రెగ్నెంట్ వాళ్ళు వచ్చారు మనకి.
ల్యాబ్ అయినా పేరు ఏం పేరు మేడం?
రామచంద్ర.
Ramachandar.
Ramachandra. Government contractor?
Government sir, regular job.
ఏ టైం అయింది మేడం?
ఇంతకుముందే వెళ్ళారు సార్.
ఇంతకుముందు.
మనకు యాంటీనేటల్ చెకప్స్ అయినా టెస్ట్లు కూడా ఇందాక తీసుకెళ్లారు సార్, ఇప్పుడే వెళ్ళారు.
మేడం మాకు హరీష్ కూడా మంచిగా.
కాదు సార్, ఇంతకుముందు ట్యూబెక్టమీస్ అయినప్పుడు వాడేవాళ్ళు, మనకి ఇప్పుడు అవేం రన్నింగ్లో లేవు.
బిజీగా ఉన్నా, ఆగు, నేను తర్వాత చేస్తాను.
ఇదైతే వాడు సార్, ఎవరికైనా గ్లూకోజ్ అవసరం ఉందా డెలివరీస్ అయితే సార్ మనకి మంత్లీ 2-3 అవుతున్నాయి సార్.
ఎంత అవుతుంది మేడం డెలివరీ?
ఈ మంత్లో ఒకటే అయింది, ఇంకా ఉన్నారు. ఇప్పుడు ఈ 10 డేస్లో మనకు ఉన్నారు, టైం ఉంది.
టైం ఉంది కదా.
అంటే లేదు.
లేదు సార్, మేము స్టాఫ్ nurse doctors normal deliveries sir.
యాక్చువల్గా మేడమే నార్మలే only.
Normal delivery gynaecologist వచ్చినాక కానీ చేయాలి కదా.
అటు ఇది జస్ట్ వార్డ్ సార్. అటు డెలివరీస్ అయినాక అటు వేస్తారు.
మేము వేస్తాం, మేడం ఉంటారు.
ఓకే ఓకే లేబర్ రూమ్ అంటే అదేనా?
మేడం.
లేదు సార్, అది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.